సౌండ్ వద్దులే.
చిన్ను.
సో ఇప్పుడు రానిచ్చి ఆడ కూర్చో నువ్వు చేయి I
నేను దొబ్బను పోరేని. ఎప్పుడు నేనే దొబ్బితే నువ్వెప్పుడు పోయేది ముందుకి? నువ్వే వెళ్ళు. నేను దొబ్బను, నువ్వే వెళ్ళు, నువ్వే వెళ్ళాలా Aira? తెలియరా నీ నాటకాలు? నేను దొబ్బను మా చిన్ను, నువ్వే దొప్పుకో. నీ బండి నువ్వే దొప్పుకోవాలా, నేను దొబ్బకూడదు. నేను రాను మా చిన్ను, నేను రాను మా, నేను రాను మా చిన్ను. నీ బండి నువ్వే దొప్పుకోవాలి. ప్రతిసారి డాడీ దొబ్బితే నువ్వేం చేస్తావు? నీ ఓన్గా నువ్వే నడుపుకోవాలి నీ బండి. ఆహా, నీ బండి.
దా అంటాంది.
నువ్వు వచ్చినా నేను దొబ్బను, ఏడ్చినా దొబ్బను. Aira గారి బండి Aira గాడే దొబ్బుకోవాలి. అది డాడీ హెల్ప్ చేయడు నీకు బండి దొబ్బడు. ఇప్పుడు ఏడిపోయిందిరా? డాడీ దబ్బాలా నీకు? పాపకు దబ్బకుండా పెడితే ఏడుపు వస్తుంది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.